హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Airas village vlogs. ఈ బుడ్డి పాపని చూస్తున్నారు కదా, ఏమో లెవెన్ లెవెన్ మంత్స్ అప్పుడు వెళ్ళిపోయి కాదు లెవెన్ డేస్ అప్పుడు వెళ్ళింది వాళ్ళ ఊరికి.
Eleven days
చిన్న పిల్లప్పుడు వెళ్ళింది అనమాట. మళ్ళీ ఇప్పుడు లెవెన్ మంత్స్కి వచ్చింది మా ఊరు. అందుకని వీళ్ళ అమ్మమ్మ వీళ్ళ కోసం బట్టలు, ఇదిగో వాళ్ళ మమ్మీ కోసం చీర అయితే తీసిచ్చింది. అదైతే ఒకసారి మీకు చూపిస్తాను. చెప్పు జ్యోతి, ఏం చీర ఇది? క్రష్డ్ శారీ అంట. చూడండి ఇక్కడ ఇట్లా క్రషింగ్ లాగా వచ్చింది కదా, అందుకని దీని పేరు క్రష్డ్ శారీ అంట. ఎంత జ్యోతి?
eighteen hundred.
పద్దెనిమిది వందలు అంట. అసలు అది ఇంత కాస్ట్ ఉంటుందా లేదా అని మీరే ఒకసారి కామెంట్ చేయండి.
Comment చేయండి.
అంత ఉంటుందా అని నాకు కూడా డౌట్గా ఉంది. అసలు మనం చీరలు చెప్పలేం కదా ఎంత రేటు ఏంటి అని. స్టార్టింగ్ వచ్చాయి అయితే రెండు వేలు రెండు వేలు చెప్పాడంట ఈ ఈ శారీని.
అతను రెండు వేలు చెప్పాడు. నేను ఇంకా ఎయిటీన్ హండ్రెడ్కి బేరం ఆడా.
బేరం ఆడి ఆడి పద్దెనిమిది వందలు కుదిర్చుకొని వచ్చిందంట ఈ శారీని. ఎలా ఉందో చెప్పండి. కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు కదా. అవునా? బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్యారెట్ గ్రీన్ వచ్చింది.
బ్లౌజు
బూటీస్ వచ్చి బ్లౌజ్కి కూడా క్రషింగ్. అదిగోండి, క్రష్డ్ అంటే నలపడమే. అప్పుడేమో నలిగిపోయిన చీరలు అంటారు, ఇప్పుడేమో నలిగిన చీరే ఫ్యాషన్ అయిపోయి క్రష్డ్ అంటే కొత్తగా పేరు పెట్టి పేరు మార్చి నలిగిపోయిన చీరలను కూడా మనకు పద్దెనిమిది వందలకు పెట్టి అమ్ముతున్నారు.
ఇప్పుడు క్రష్.
జ్యోతి, గంట తీసుకొని కొడుతున్నా అక్కని, కొడతారు వాళ్ళు. చూడు, హాయ్ చెప్పు.
అది అదే hi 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 Advika hi hi.
ఈ పండు పిల్లని చూడండి. పదకొండు రోజులు అప్పుడు వెళ్ళి ఇప్పుడు వచ్చావా మా ఊరికి నువ్వు తిరిగి? అమ్మమ్మ ఏం అమ్మమ్మ నీకు ఎలాంటి డ్రెస్ తీసిచ్చింది? శారీ ఎలా ఉందో మీరైతే చెప్పండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ నన్ను కుట్టమంది. ఇప్పుడు చాలా కష్టపడి, ఎంతో కష్టపడి ఈ బ్లౌజ్ నేను ఇప్పుడు కుట్టాలి.
అవునవును,
టైం కూడా ఎక్కువ లేదు, నార్మల్గానే కుట్టేస్తున్నాను ఈ బ్లౌజు. అంటే టైం అయితే లేదు కదా అందుకు.
డీటెయిల్గా చెప్పు అన్నీ.
అంటే అదే పురిటి చీర అంటారు కదా, పుట్టింటికి వచ్చిన తర్వాత మళ్ళీ నిద్ర చేయడానికి మళ్ళీ వస్తారనమాట. అప్పుడు వీళ్ళకి అదిగాక ప అదిగాక అప్పుడు పదకొండు రోజులప్పుడు వాళ్ళకి వీళ్ళకంటూ వచ్చింది.
ఆఫ్టర్ డెలివరీ తర్వాత మా నాయనమ్మ
వీళ్ళు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయారు పదకొండు రోజుల కల్లా. మళ్ళీ తర్వాత వీళ్ళ నాయనమ్మ చచ్చిపోయింది, వీళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ ఇంటికి రాకూడదు అనమాట.
కర్మ
ఆరు నెలల తర్వాత రాకూడదని చెప్పి ఇప్పుడైతే రా చూస్తావా, వాళ్ళ మేనమామ కూడా వస్తున్నాడు చూడండి.
చూపించండి.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు కుదిరింది ఆమెకి, పదకొండు నెలలకు వచ్చింది.
వా డబ్బులే మా తమ్ మా తమ్ముడు డబ్బులతోనే మా తమ్ముడు మాకు శారీ, వాళ్ళ కోడలకి డ్రెస్సులు.
శారీ మంచి శారీ తీసిచ్చాడు, పద్దెనిమిది వందలు అంట. అజయ్ ఎవరాడు? ఎవరు?
అదే
అజయ్. అజయ్ నీకేమవుతాడు?
మామ
మామ
మామ అవుతాడా?
నీకు తాత డ్రెస్సు
మామ నీకేం తీసిచ్చాడు?
దశ
ఎన్ని తీసిచ్చాడు?
వన్,
వన్ వన్
వన్ not టూవా?
పాపకి టూ, నాకు వన్.
చెప్పు అక్కడ చెప్పు.
మమ్మీ మమ్మీకి నాకు టూ.
అబ్బో, మీ మమ్మీకి శారీ ఎవరు తీసిచ్చారు?
తాత తాత
ఈ శారీ ఎవరు తీసిచ్చారు?
తాత.
పాపకి ఎన్ని డ్రెస్సులు తీసిచ్చాడు మీ తాత?
టూ
టూ.
టూ తీసిచ్చాడు. ఏం డ్రెస్సులు అవి? ఏం డ్రెస్సులు?
ప్యాంటు.
నాకు ప్యాంటు, జీతు ప్యాంటు, సొక్క.
జిత్తు ప్యాంటు చక్క. అజయ్కి ఇస్తావా వెళ్ళేటప్పుడు?
పట్టదు
సొక్క.
చొక్కా ఇస్తావా వాడికి?
పట్టదు.
ఇసిరేసుకోవాడు మొహాన, వేసుకోపో పండగ వేసుకోపో అని చెప్పు. ఇది ఆమె అప్పుడు పోయి ఇప్పుడు వచ్చిందనమాట. పురిటి శారీ ఎత్తుకొని పోవడానికి ఈ చీర కట్టుకొని వెళ్ళాలని ఇప్పటికిప్పుడు అర్జెంటుగా నాకు ఇచ్చారు కుట్టాలి అని. నాకు
ఎలా
అవునవును.
ఎక్కడ కుదిరిద్ది బాయ్ బాబు అంటే కాదు, కుట్టాల్సిందే, నేను రేపు కట్టుకొని
ఉంది? బాగుంది.
నిన్న ఫోన్ చేసి అడిగా, ఫోన్ చేసి అడిగితే నేను కుడతాను అంది, అందుకని తెచ్చాము.
వెళ్ళాల్సిందే అంటుంది. అప్పుడు నాకు పని లేదు, సరే ఒక ఒక రోజంతా ఖాళీ ఉంది కదా కుడదాంలే చిన్నగా రోజంతా అనుకున్నా. ఈరోజు పని పడి వేరే చోటకి వెళ్ళి
మమ్మీకు
లేదు లేదు,
వచ్చేసరికి ఈ టైం అయింది. ఎంత అయింది టైము? త్రీ థర్టీ అయింది. ఏమో రేపటికి వెళ్ళాలి, మళ్ళీ నేను మా పుట్టింటికి వెళ్ళాలి, నేను నిద్ర చేయడానికి వెళ్ళాలి.
వేరే చోటకి ఏం ఏం లేదు.
ఎలా కుదిరిద్ది మీరే చెప్పండి.
కుదిరినా కుదరకపోయినా కుట్టాలి.
కుట్టిన తర్వాత ఎలా ఉందో కూడా చెప్దాము. జ్యోతి, నీ ఫీలింగ్ ఏంటి జ్యోతి చెప్పు? ఇన్ని రోజులకు వచ్చావుగా పుట్టింటికి,
నా ఫీలింగు ఏం లేదు ప్రస్తుతం,
హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీయే.
మీ బుడ్డమ్మి
మా బుడ్డమ్మి కూడా హ్యాపీనే.
అప్పుడు పోయి పాపం ఇప్పుడు వచ్చారనమాట. కుదరలా, ఎప్పుడు ఎప్పటికెప్పుడు ఎప్పటికెప్పుడు అలాగే కుదరకుండా పోయింది.
అవునవును.
రేపు చలిపిండి కొన్నా అన్నీ తీసుకొని పోవాలి. ఈ చీర కట్టుకొని వెళ్తే అడుగుతారు అక్కడ మీ అమ్మ వాళ్ళు ఏం పెట్టారు ఏం పెట్టారు అంటే, ఇదిగో ఈ చీర పెట్టి పంపించారని చెప్పాలి కదా.
అసలు హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే టు ఏదో కాదు
ఎవరిది
నానే.
నాదే.
ఎప్పుడు?
నా ఏ శాంతం సక్కేసి నా అత్త గుర్తిస్తే హ్యాపీ బర్త్డే, పొలం గుర్తిస్తే హ్యాపీ బర్త్డే.
రేపు అత్త కాదు పదమ్మ.
నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఓ
ఆ గంట పెట్టి కొట్టే సెల్లు పోయింది.
ఏమా ఏమాకి మామూలు మాటలు రాలే, అమాయకంగా ఉండి. మీరు మాత్రం ఈ శారీ ఎంత ఉంటుందో కంపల్సరిగా కమెంట్ అయితే చేయండి.
కంపల్సరీ చేయండి.
బాగుంది.
బాగుందా? ఆ మూతికి దుడు బాగుందండి. పద్దెనిమిది వందల చీర నీ మూతి దుడుతున్నావు. సరే అండి, కుట్టిన తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజు శారీ రెండు చూపిస్తాను. బ్లౌజ్ చూసారు కదా, ఇట్లా హ్యాండ్స్కి అంచు, అంటే శారీ కింద అయితే ఏమైతే అంచు వచ్చిందో అదే వచ్చిందనమాట.
మా నూనె ఇప్పుడు ఖర్చు అయింది ఇప్పుడు అత్త.
ఇదంతా క్రష్గా వచ్చి అంత ప్యారెట్ గ్రీన్ కలర్.
నూనె ఖర్చు
మీ మేనగోడలో మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, మా ఖర్చు కాదా?
వాళ్ళకాడ ఇప్పించుకో అయితే.
వా వాళ్ళ బాధ్యత నీది, ఇప్పుడు నువ్వే భరించాలి వాళ్ళకి అయ్యాల్సిన ఖర్చు అంతా.
సరిగా.
చూడండి మేనమామ ఎలా మాట్లాడుతున్నాడు, ఒకసారి కనిపించచ్చుగా అజయ్, మేనమామను చూపిస్తా.
నేను కాదు.
ఈ శారీ ఏమంటారు స్పాన్సర్, స్పాన్సర్ అనమాట అవి.
స్పాన్సర్ స్పాన్సర్.
అసలు పదకొండు రోజులకి వెళ్ళి ఇప్పుడు వచ్చింది ఈ పిల్ల చూడు అప్పుడే ఎంత పెద్దదైపోయిందో. పాప ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి, మా బుడ్డి పాప ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి.
మా ఇంటికి వచ్చి నూనె వేసినందుకు.
చూడు మూ పళ్ళు లేవు, ముసిళ్ళు అయిపోయింది.
హాయ్ చెప్పమ్మా అద్విక. హాయ్ హాయ్ హాయ్.
రా, ఇంటికి వచ్చి నూనె వేసినందుకు సర్వీస్ ఛార్జ్.
ఏమి
హాయ్ చెప్పమ్మా, హాయ్ హాయ్ హాయ్.
ఓకే friends, ఇది blouse కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. కట్ చేసుకోవాలి దీన్ని. దీనికి ఒక మీటర్ అయితే మీటర్ తీసుకున్నారు లైనింగ్, మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నారంటే మనకి ఎల్బో పెట్టుకోవాలి కాబట్టి కొంచెం వన్ మీటర్ లైనింగ్ అయితే బాగుండిద్ది ఎవరికైనా సరే. క్లాత్ అంతా మనం ఎయిటీ పాయింట్స్ అట్లా తీసుకుంటే అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి కుట్టుకోవాల్సి వచ్చింది కాబట్టి.
ఏయ్,
చూసారా, blouse అయితే కట్ చేసి అన్నీ మిషన్ మీద అయితే పెట్టేశాను. బ్యాక్ పార్ట్ అయితే కుడుతున్నాను. ఇది ఎప్పటికైతే తెలియదండి, మా బాబు అయితే ఏడుస్తున్నాడు. ఫాస్ట్గా కుట్టేసేయాలి.
ఛార్జింగ్ అయితే అయిపోయిందండి, వన్ పర్సెంట్ ఉంది. తర్వాత వీడియో తెద్దాం.
కొంచెం బీట్రూట్ కలర్లో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇదేమో light parrot green colour, crushed అంటండి. పద్దెనిమిది వందలు పడిందంట ఈ పళ్ళు ఏది,
ఇది బార్డర్ కింద అట్టుంది, పైన ఇది పైన బార్డర్.
ఇది ఇది పైకి, ఇది ఇట్లా పైనకు వచ్చిందనమాట. ఈ కిందేమో కొంచెం లెంత్గా వచ్చింది, ప్యారెట్ గ్రీన్ బార్డర్ వచ్చింది.
పళ్ళు అటు అక్కడ ఉందేమో అదేమో.
పళ్ళు ఏది, ఇది కటుచేరు, కటుచేరు కింద వస్తుంది.
సెల్లో పెడతారా ఏంది?
చూసారా, ఇది పళ్ళు అయితే ప్యారెట్ గ్రీనే పళ్ళు కూడా వచ్చింది. రియల్గా అయితే కలర్ కానీ ఇంత బాగుంది. ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది చూడండి.
బ్లౌజ్
blouse అయితే నార్మల్గానే కుట్టేశాను, సింపుల్గా ఉండాలి అని చెప్పి. ఇప్పుడు హెవీగా ఎవరు మోడల్స్ అట్లా ఏం పెట్టించుకోవట్లేదండి, సింపుల్గా ఉంటేనే చాలా బాగుండిద్ది.
అదిగో అదిగో
సింపుల్ లుక్కే కొంచెం మనకి రిచ్ లుక్ కూడా ఇస్తుంది అనమాట. నార్మల్గా రౌండ్ రౌండ్ నెక్ ఇచ్చేసాను అనమాట.
థ్రెడ్స్ అలా పెట్టు.
కరెక్ట్గా వన్ అవర్లో అయిపోయిందండి. నువ్వు కుట్టాల్సిందే, రేపు వెళ్ళిపోతుంది కదా అందుకన్నమాట. మళ్ళీ థ్రెడ్స్ చూసారా, టూ హ్యాంగింగ్స్ ఇచ్చాను ఇలాగా.
బ్యాంగిల్స్ పోనాయి.
వచ్చేసారా,
చెప్పు, హాయ్ చెప్పు.
blouse కూడా అయిపోయింది. ఫ్రంట్ కూడా నార్మల్గా షేప్స్ ఇట్లా షేప్ బెల్ట్లు ఇచ్చి నార్మల్గానే కుట్టేశాను. అందులో అప్పటికప్పటికి అయిపోవాలి కాబట్టి blouse అలా సింపుల్గా కుట్టేశాను అనమాట. శారీ ఎలా ఉందో మీరు ఒకసారి చెప్పండి, దాని రేటు కూడా అంత ఉంటుందా లేదా అని కూడా ఒకసారి మాకైతే చెప్పండి. నాకైతే తెలియదండి శారీస్ గురించి. ఎలా ఉందో చూడండి. ఏమైతే దా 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 నిన్ను చూపిద్దాం దా పండుదని, పండుగ చూడండి.
చూసారు కదండి, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే అయిపోయిందండి. blouse అయితే నేను కుట్టేశానని చెప్పాను కదా. మాకు ఇక్కడ blouse అయితే స్టిచ్చింగ్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. లైనింగ్ blouse అయితే వన్ ఫిఫ్టీ తీసుకుంటారు.
నార్మల్గా కుట్టే బ్లౌజ్ ఉంటుంది కదండి, అంటే కాటన్ క్లాత్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటితో కుడితే మాత్రం సెవెంటీ రూపీస్ ఎయిటీ రూపీస్ అలా తీసుకుంటారు అంతేను. లైనింగ్ బ్లౌజ్ అయితే ఓన్లీ వన్ ఫిఫ్టీ అండి. అది కూడా ఫాల్ వేసి అంచులు కుట్టిస్తే వన్ ఫిఫ్టీ అనమాట. ఓన్లీ బ్లౌజ్ అయితే వన్ థర్టీ రూపీస్ మాత్రమే మాకైతే. ఇటు సైడు సిటీస్లో అయితే చాలా ఎక్కువ రే రేట్ ఉంటాయి కదండి. సరేనండి, మీ సైడ్ ఎంతో మాకు బ్లౌజ్ అయితే కమెంట్ అయితే చేసి చెప్పండి. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.